సంరక్షణకే కేటాయిస్తామన్న పవన్. ఏపీలో అల్పపీడన ప్రభావం, రేపు ఎల్లుండి పలు జిల్లాల్లో భారీ వర్షాలు. హిందూపురంలోని వైసీపీ కార్యాలయంపై దాడి, అనంత వెంకట్రామిరెడ్డి తీవ్ర ఆగ్రహం. చిత్తూరు జిల్లా కుప్పంలో దారుణ ఘటన, వ్యక్తిని హత్య చేసి ఇంట్లోనే పూడ్చిన వైనం. బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. ఎర్రచందనం పరిరక్షణకు, అక్రమ రవాణా నిరోధానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పటిష్టమైన చర్యలకు శ్రీకారం చుట్టారు. శేషాచలం అడవుల నుంచి ఒక్క ఎర్రచందనం దొంగ కూడా బయటకు వెళ్లకుండా కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అటవీశాఖ ఉన్నతాధికారులతో టెలికాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించిన ఆయన ఎర్రచందనం అమ్మకం ద్వారా వచ్చే ఆదాయంలో నిర్దేశిత శాతాన్ని తిరిగి వనాల అభివృద్ధి, సంరక్షణకే కేటాయించే ఆలోచన చేస్తున్నట్లు స్పష్టం చేశారు. గత ప్రభుత్వ హయాంలో ఎర్రచందనం అక్రమ రవాణా నిరోధక టాస్క్ ఫోర్స్ ను నిర్వీర్యం చేశారని పవన్ కళ్యాణ్ ఆరోపించారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో లక్షలాది ఎర్రచందనం చెట్లను నరికి అక్రమంగా తరలించారని, తిరుపతిలోని గోదాముల్లో పట్టుబడిన దొంగలే ఇందుకు నిదర్శనమని అన్నారు. ఇకపై అలాంటి పరిస్థితి పునరావృతం కానివ్వబోమని, స్మగ్లింగ్ కింగ్ పిన్లను చట్టం ముందు నిలుపుతామని హెచ్చరించారు. పోలీస్, అటవీ శాఖలు సమన్వయంతో పనిచేసి అక్రమార్కుల ఆట కట్టించాలని ఆదేశించారు.
ఎర్రచందనం అక్రమ రవాణా నిరోధానికి సాంకేతికతను పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని పవన్ సూచించారు. స్మగ్లింగ్ జరిగే మార్గాల్లో థర్మల్ డ్రోన్లు, సీసీ కెమెరాలతో నిరంతర నిఘా ఏర్పాటు చేయాలని, చెక్పోస్టులను పటిష్టం చేయాలని ఆదేశించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేంద్ర ప్రభుత్వ సహకారంతో నేపాల్, ఇతర రాష్ట్రాల్లో పట్టుబడిన వందలాది టన్నుల ఎర్రచందనాన్ని వెనక్కి తెచ్చే ప్రక్రియ వేగవంతం చేశామని తెలిపారు. అటవీ సిబ్బంది ఎర్రచందనం సంరక్షణను ఒక సంకల్పంగా తీసుకోవాలని, సమాచారం చేరవేసే ఇంటి దొంగలను గుర్తించి కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. BreakingNews చూస్తున్నాం. హిందూపురంలోని వైసీపీ కార్యాలయంపై జరిగిన దాడి నేపథ్యంలో అక్కడి పరిస్థితిని సమీక్షించేందుకు బయలుదేరిన వైసీపీ అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డిని పోలీసులు ఆయన ఇంటి వద్ద అడ్డుకున్నారు. హిందూపురం వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త వేణురెడ్డి స్థానిక ఎమ్మెల్యే బాలకృష్ణపై చేసిన వ్యాఖ్యలే ఈ దాడికి కారణమని తెలుస్తోంది. ఈ వ్యాఖ్యలతో ఆగ్రహించిన టీడీపీ శ్రేణులు వైసీపీ కార్యాలయంపై దాడి చేసి ఫర్నిచర్, అద్దాలు, అక్కడే ఉన్న వైఎస్ఆర్ విగ్రహాన్ని ధ్వంసం చేశాయి. దాడి గురించి తెలుసుకున్న అనంత వెంకటరామిరెడ్డి పార్టీ నాయకులతో కలిసి హిందూపురం వెళ్లేందుకు ప్రయత్నించారు. శాంతి భద్రతల దృష్ట్యా పోలీసులు ఆయన్ను ఇంటి వద్దే నిలిపివేశారు. టూ టౌన్ సీఐ శ్రీకాంత్ ఆధ్వర్యంలో పోలీసులు వ్యవహరించిన తీరుపై అనంత వెంకటరామిరెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. హౌస్ అరెస్టు అంటూ పోలీసులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తారా అంటూ మండిపడ్డారు. పోలీసుల అడ్డగింతలు దాటుకుని చివరకు ఆయన తన పార్టీ శ్రేణులతో కలిసి హిందూపురం చేరుకున్నారు.
మరో BreakingNews చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వాతావరణ శాఖ ముఖ్యమైన హెచ్చరిక జారీ చేసింది. రాష్ట్రంలో రాబోయే రెండు రోజుల పాటు పలు చోట్ల వర్షాలు కురుస్తాయని తెలిపింది. నైరుతి బంగాళాఖాతం, శ్రీలంక తీర ప్రాంతాల్లో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఈ వర్షాలు కురవనున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం అధికారులు వెల్లడించారు. ఈ అల్పపీడన ప్రభావంతో ప్రధానంగా దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని అధికారులు తెలిపారు. ముఖ్యంగా తిరుపతి, నెల్లూరు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని హెచ్చరించారు. అదేవిధంగా ప్రకాశం, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలోనూ భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు ఉన్నాయని పేర్కొన్నారు. దక్షిణ కోస్తా తీరం వెంబడి గంటకు యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలు వీస్తాయని మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లవద్దని సూచించారు.
ప్రస్తుతం రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో చలి తీవ్రత అధికంగా ఉంది. కొన్ని చోట్ల ఉష్ణోగ్రతలు ఆరు డిగ్రీల కనిష్ట స్థాయికి పడిపోతుండగా మరికొన్ని చోట్ల ముప్పై ఐదు డిగ్రీలకు పైగా గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈ విభిన్న వాతావరణ పరిస్థితుల మధ్య ఇప్పుడు వర్ష సూచన రావడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు.
సరే సరే చేస్తాను.
రైట్, మరో BreakingNews చూస్తున్నాం. చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని అమరావతి కాలనీలో అక్కడ పరిస్థితి ఇలా ఉంది. అయితే వ్యక్తిని హత్య చేసి ఇంట్లోనే పూడ్చిన వైనం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కుప్పం మున్సిపాలిటీ అమరావతి కాలనీ శ్రీనాథ్ గత నెల ఇరవై ఏడవ తేదీ నుంచి కనిపించకుండా పోయిన శ్రీనాథ్ ఆచూకీ తెలిసింది. అతన్ని హత్య చేసి ఇంట్లోనే పూడ్చిపెట్టినట్లు పోలీసులు గుర్తించారు. ఆర్థిక లావాదేవీల కారణంగా శ్రీనాథ్ను ప్రభాకర్ హత్య చేసినట్లు తెలుస్తోంది. నిందితుడు ప్రభాకర్ పై గతంలోనూ హత్య కేసు నమోదై ఉన్నట్లు పోలీసుల విచారణలో తేలింది. శ్రీనాథ్ మృతదేహాన్ని వెలికితీసి కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
నేపాల్ తరహాలోనే భారతదేశంలోనూ జెన్జీ తరం తిరుగుబాటు చేసే అవకాశం ఉందని కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్రావు అన్నారు. బీహార్లో భారతీయ జనతా పార్టీ గెలుపు అధర్మమని, విజయం సాధించడానికి వారు ఎన్నో దుర్మార్గాలకు పాల్పడ్డారని ఆరోపించారు. ఎన్నికల సమయంలో ఒక్కో మహిళకు పదివేల రూపాయల చొప్పున మొత్తం ముప్పై వేల కోట్లు పంపిణీ చేశారని, ఇది ఓటుకు నోటు కాదా అని ప్రశ్నించారు. ఇది ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడమేనని మండిపడ్డారు. ఎలక్షన్ కమిషన్ అనేది బీజేపీకి ఒక మోర్చా లెక్క తయారైందని ఆయన తీవ్రంగా విమర్శించారు.
బీహార్ ఎన్నికల్లో గెలవడానికి బీజేపీ చేసిన దుర్మార్గాలు ఎన్నో ఇప్పుడు మన ముందు కనబడుతున్నాయి. వాళ్ళ గెలుపు థంపింగ్ మెజారిటీగా అసలు మోదీకి అప్రతిహత విజయాలు, లేదంటే ఇలాంటి విజయం గతం ఎన్నడూ లేదని చెప్పుకుంటున్న మోదీ గారు చేసింది ఏంది నితీష్ కుమార్ను ఫేవర్ చేసుకోవడానికి? ఎందుకంటే నితీష్ కుమార్ని గెలవని గెలవకపోతే ఆయన మద్దతు విరమిస్తే ఈయన ప్రభుత్వం ప్రమాదంలో పడుతుంది కాబట్టి చేయాల్సిన అకృత్యాలన్నీ ప్రభుత్వం తరపున చేసింది. ఎలక్షన్ కమిషన్ కామ్గున్నది. ఒకటేంది, అరవై ఐదు లక్షల ఓట్లను తీసివేయడం అయితే, రెండవది ప్రతి మహిళకు, ఇంట్లో మహిళకు పదివేల రూపాయలు. ఇది ఎంత? ముప్పై వేల కోట్ల రూపాయలు బడ్జెట్ నుంచి నేరుగా ముఖ్యమంత్రి ఎన్నికల సందర్భంగా పంచడం అని అంటే ఇంతకంటే ఏమంటారు, ఓటును బ్రైబ్ చేయడానికి ఇంతకంటే ఏమున్నది? ఓటును ఒక రకంగా మహిళ ఓటును అంటే అక్కడ ఉన్న రెండున్నర కోట్ల కుటుంబాల్లో ఇలా ప్రతి ఒక్క ఇంటికి పదివేల రూపాయలు ఇచ్చినట్టు కదా. ప్రతి ఒక్క పెళ్లి చేసుకున్న మహిళ ప్రతి ఒక్కరికి కూడా పదివేలు ఎన్నికల సందర్భంగా మొదటి దశ తర్వాత ఇక మేము గెలిచినాం గెలిచినామని చెప్పుకుంటారు. ముప్పై వేల కోట్ల రూపాయలు ఏ రాజకీయ పార్టీ అయినా రాజకీయ పక్షం నుంచి పంచగలుగుతుందా? ప్రజల సొమ్మును బీజేపీ ఎన్డీఏ కూటమి గెలవడానికి, నితీష్ కుమార్ను గెలిపించడానికి మోదీ చేసిన, ఈసీతో కలిసి చేసిన ఈ అకృత్యము భవిష్యత్తులో ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో మేము కూడా రేపు ఎన్నికలకు ముందు పదివేల రూపాయలు మహిళలకు ఇస్తా అంటే ఒప్పుకుంటారా?
అంటే రాజ్యాంగ వ్యతిరేకంగా, ప్రజాస్వామ్య వ్యతిరేకంగా, ప్రజాస్వామ్య స్ఫూర్తిని పక్కన పెట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇలాంటి వాటిని ప్రోత్సహిస్తుందంటేనే ఇలా మోదీకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది ఒక సెల్ అయిపోయింది, లేదంటే ఒక మోర్చా లెక్క అయిపోయింది. కాబట్టి ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇలాంటి పరిస్థితులు వస్తే మోదీ ప్రభుత్వానికి జంజీనే కాదు, దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి అకృత్యాల వల్లనే భవిష్యత్తులో బీజేపీ నామరూపాలు లేకుండా పోయే పరిస్థితి కూడా వస్తుంది. రాజకీయాల్లో ఎన్నికల్లో గెలవడానికి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయాల్సిన అవసరం లేదు. ఇలా అక్కడ ఎంఐఎంతో కలిసి ఏం చేసిండ్రు, జనసురాజ్ పార్టీతో కలిసి ఏం చేసిండ్రు, ఎలక్షన్ కమిషన్తో కలిసి ఏం చేసిండ్రు అనేది మొత్తం దేశం మొత్తం చర్చ జరుగుతున్నది. కానీ వాళ్ళకి అవన్నీ కావు, మాకు గెలుపు వచ్చింది, ఎట్లా గెలిచినామనేది మాకు అనవసరం, మేము గెలిచినామా లేదా అనే ఒక చర్చ పెట్టుకుంటున్నారు తప్పితే ఇది భారత రాజకీయాలకు, భారత ప్రజాస్వామ్యానికి ఒక మచ్చగా బీహార్ ఎన్నిక ఉండడం అయితే దురదృష్టకరం. డెఫినెట్గా రాహుల్ గాంధీ ఓట్ చోరీ మీద దేశవ్యాప్త ఉద్యమం చేస్తాడు. ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని బతికించడానికి చేస్తున్న ఉద్యమంలో భాగంగా మోదీ ప్రజా వ్యతిరేక విధానాలు, మోదీ అనుసరిస్తున్న ఏదైతే ఈ ఫాసిస్ట్ విధానాలో లేదంటే ఇంపీరియలిస్టిక్ ఐడియాలజీనో డెఫినెట్గా రాహుల్ గాంధీ ఎదుర్కొంటాడు. రేపటి ప్రధాని రాహుల్ గాంధీ అవుతాడనే భయంతోనే బీజేపీ ఇలాంటి కుట్రలు చేస్తున్న పరిస్థితిని గమనించాలి. అన్నిటికంటే ముఖ్యంగా టీడీపీ ఇటు నితీష్ కుమార్ లేకపోతే, చంద్రబాబు నితీష్ కుమార్ లేకపోతే ఆయన ప్రభుత్వానికి ప్రమాదం వస్తుందనే ఉద్దేశంతోనే వాళ్ళిద్దరి పట్ల భయము, భక్తి, ప్రేమను చూపిస్తున్నారు తప్పితే ఇంక ఏ రాష్ట్రం గురించి ఎవరి గురించి కూడా మోదీ కానీ బీజేపీ ప్రభుత్వం కానీ ఆలోచిస్తలేదు. గతంలో అరవై వేల కోట్ల రూపాయలు ప్యాకేజ్ ఇచ్చిండ్రు, జమ్మూ కాశ్మీర్కి లక్ష కోట్ల రూపాయల ప్యాకేజ్ ఇచ్చిండ్రు. కానీ ఈసారి నేరుగా ఓటర్కే ముప్పై వేల కోట్ల రూపాయలు ఇవ్వడం అనేది ఒక రకంగా అది బీజేపీ పతనానికి, మోడీ బలహీనపడ్డడానికి ఇది ఒక దిక్సూచిగా చూడాల్సిన అవసరం అయితే ఉన్నది.
ఇమాం మౌజాలంకు రెండో విడత తొంభై కోట్ల రూపాయల గౌరవ వేతనాలను విడుదల చేసిన సందర్భంగా ప్రకాశం జిల్లా సింగరాయకొండ షాదీఖానా వద్ద రాష్ట్ర మైనార్టీ సెల్ ఉపాధ్యక్షుడు షేక్ సందానీ బాషా ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు చిత్రపటానికి ముస్లిం సోదరులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు.
मैं डालता हूँ, तुम डाल डाल फोटो को बाबू फोटो जरा गैप दो। हम्म वैसा।
ಹಂಗೆ ಕಲರ್ ಪೂರ ಪೂರ हाँ ఓకే.
అన్నమయ్య జిల్లా మదనపల్లెలో సంచలనం రేపిన కిడ్నీ రాకెట్ కేసులో ఆరుగురిని అరెస్టు చేసినట్లు మదనపల్లి డీఎస్పీ మహేంద్ర వెల్లడించారు. ఈ నెల తొమ్మిదవ తేదీన మదనపల్లి పట్టణంలోని గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో బెంగళూరు చెందిన ఓ డాక్టర్ బృందంతో కలిసి గ్లోబల్ ఆసుపత్రి యజమాని కంప ఆంజనేయులు ప్రభుత్వ అనుమతులు లేకుండా చట్ట వ్యతిరేకంగా వైజాగ్కు చెందిన యమున అనే మహిళ నుంచి ఒక కిడ్నీని బయటకు తీసి గోవాకు చెందిన వ్యక్తికి కిడ్నీ అమర్చారు. ఈ సంస్థ చికిత్స తర్వాత యమున పరిస్థితి విషమించింది. పదో తేదీ మృతి చెందింది. యమున తల్లిదండ్రులు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన మదనపల్లి డీఎస్పీ దర్యాప్తు ముమ్మరం చేశారు. కిడ్నీ రాకెట్ కేసులో ఆరుగురు నిందితులు, ఒక డాక్టర్ ఆంజనేయులు, డీసీహెచ్ఎస్ అన్నమయ్య జిల్లా బాలరంగడు, మెహరాజ్, పిల్లి పద్మ, సత్య, సూరిబాబులను అరెస్టు చేశారు. ఈ కేసుకు సంబంధించి ఇది మార్పిడి శస్త్రచికిత్స చేసిన బెంగళూరు చెందిన డాక్టర్ పరారులో ఉన్నట్లు డీఎస్పీ వెల్లడించారు. అంతేకాకుండా ఈ కేసులో సంబంధం ఉన్న మరో ఎనిమిది మందిపై కూడా కేసు నమోదు చేశామని, మిగిలిన నిందితుల గాలింపు కోసం నాలుగు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశామని డీఎస్పీ చెప్పారు. ఈ నాలుగు పోలీస్ బృందాలు కర్ణాటక, గోవా, తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో గాలింపు చేస్తున్నారన్నారు. కిడ్నీ రాకెట్ కేసులో మరికొందరిని నిందితులకు చేర్చే అవకాశం ఉందని వెల్లడించిన డీఎస్పీ మహేంద్ర తెలిపారు.
రీసెంట్గా తెలిసినట్టు ఇల్లీగల్ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కేసు ఏదైతే ఉందో అందులో ముద్దాయిల్ని మనం ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసేసి వాళ్ళని ఇప్పుడు మెడికల్ చెకప్ అది చేపించేసి రిమాండ్కి కూడా తరలించడం జరుగుతుంది. సో కేసులోకి వెళ్ళినట్టయితే ముందుగా మనం ఈరోజు ఆరు మంది అక్యూజ్డ్ని ఈ కేసులో భాగంగా అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని రిమాండ్ కూడా పంపిస్తాము. అండ్ మనకి ఒక ఎవరైతే ఒక ఏ టూ డాక్టర్ ఉన్నారో అబ్స్కాండింగ్లో ఉన్నారు, దానికోసం మనము టీములు కూడా బయట స్టేట్స్లో కూడా మనము పంపడం కూడా జరిగింది. దానికోసం కంటిన్యూగా కూడా మనం ఎఫర్ట్స్ పెట్టేసి ట్రేస్ అవుట్ అనేది చేస్తామన్నమాట. సో మెయిన్ ఈ కేసు వివరాల్లోకి వస్తే నైన్ లెవెన్ అంటే తొమ్మిదో తారీఖు పదకొండో నెలలో ఈ మదనపల్లిలో ఉండే గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఏదైతే ఉందో అక్కడ ఇది ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనే కేసు అవుతుంది అనమాట. ఆ రోజు ఇప్పుడు ఎవరైతే డిసీజ్డ్ యమునా అని చనిపోయింది కదా, ఆమెకి సర్జరీ అనేది ఆ రోజు ఈవినింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఆ రోజు కండక్ట్ చేసి లేట్ నైట్ ఎప్పుడు ఆల్మోస్ట్ టెన్ లెవెన్ ఆ టైంకి ఈ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఫినిష్ అయిపోతుంది. సో అది అయిపోయిన తర్వాత సబ్సిక్వెంట్గా ఆమెని ఐసీయూకి షిఫ్ట్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఆమె ఒక one hour two hours condition బాగానే ఉంటుంది. లైక్ కొంతసేపు తర్వాత ఆమెకి కొంచెం పెయిన్ అనేది స్టార్ట్ అవ్వడం తర్వాత ఆమె next day morning early morning ఒక ఫైవ్ సిక్స్ అరౌండ్ ఆ టైంలో ఆమె ఆ పెయిన్ వల్ల అనేది చనిపోతుంది అనమాట. సో దీంట్లో మెయిన్ ఎలా జరుగుతుంది, దీంట్లో ఏం జరిగింది మెయిన్ అంటే మనం మొత్తం రోల్స్ ప్రకారంగా పోయి చూస్తే దీంట్లో ఫస్ట్ ఎవరైతే డిసీజ్డ్ ఉందో యమున, ఆమె వచ్చేసి ఆమె ఆమె సొంత నేటివ్ ప్లేస్ వచ్చేసి వైజాగ్ అనమాట. సో ఆమె వైజాగ్ నుంచి రావడానికి మెయిన్ కారణం ఎవరైతే ఉంటారో పిల్లి పద్మ, సత్య అని ఉంటారు. సో వీళ్ళు ఏంటంటే, సో ఈమెని ఎలా ఐడెంటిఫై చేస్తారంటే, ఇప్పుడు యమున అనే ఆమె కొంచెము ఫినాన్షియల్గా కూడా కొంచెం అప్పులు ఉండడం కానీ, లైక్ ఇంతకుముందు ఆమె ఎక్కడో పనిచేసేది, లైక్ ఆమె కొంచెం అప్పులు అయిపోవడం వల్ల కొంచెము ఈ సత్య అనే ఆమె ఏంటంటే ఇంతకుముందు ఒక దగ్గర లైక్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది లీగల్ ప్రొసీజర్తో చేయించుకుంటుంది అనమాట. సో ఈమెకు పరిచయం అయిపోయి నాకు ఇట్లా అప్పులు ఎక్కువ ఉన్నాయి, సో మనకి దీంట్లో ఎలా చేస్తే నాకు ఇట్లా తగ్గుతుందంటే నేను ఇలాగే ఇంతకుముందు తర్వాత ఇట్లా ఒక ఒక కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఉంది, చేస్తే మనకి దీంట్లో.
కర్నూలు జిల్లాలో రహదారి ప్రమాదాల నియంత్రణ లక్ష్యంగా పోలీసు అధికారులు ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టారు. Kurnool range D I G doctor Koya Praveen I P S, జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ ఆదేశాల మేరకు ప్రతి శనివారం రోడ్డు భద్రతపై ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వాహనదారులు తప్పనిసరిగా రహదారి భద్రతా నియమాలు పాటించాలని సూచించారు. మైనర్లు వాహనాలు నడపకుండా తల్లిదండ్రులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. బైక్ నడిపే వారు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలన్నారు. Over speed, overload, drunk and drive వంటి నిబంధనల ఉల్లంఘనలకు పాల్పడకూడదన్నారు. ఈ ఆదేశాల్లో భాగంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న పోలీస్ స్టేషన్ల పరిధిలో అధికారులు ప్రజలతో సమావేశాలు నిర్వహించి రోడ్డు భద్రత, ట్రాఫిక్ నిబంధనల ప్రాముఖ్యతపై అవగాహన కల్పించారు. వాహనదారులు నిబంధనలు పాటిస్తే రోడ్డు ప్రమాదాలను నివారించడం సాధ్యమవుతుందని వారు తెలిపారు. మైనర్లు వాహనం నడుపుతూ పట్టుబడితే వాహనం ఇచ్చిన వారికి తల్లిదండ్రులపై చర్యలు ఉంటాయని కర్నూలు ట్రాఫిక్ సీఐ మన్సూరుద్దీన్ తెలిపారు. కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ ఆదేశాల మేరకు డీఎస్పీ బాబు ప్రసాద్ పర్యవేక్షణలో నగరంలో లైసెన్స్ లేకుండా వాహనాలు నడిపే మైనర్లపై చర్యలు తీసుకునేందుకు ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తున్నట్టు తెలిపారు. మైనర్ డ్రైవింగ్ పై రాజ్ విహార్ సెంటర్లో స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. లైసెన్స్ లేకుండా వాహనం నడుపుతున్న మైనర్లను పట్టుకున్నట్టు తెలిపారు. మైనర్లను వాహనాలను కర్నూలు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి కౌన్సిలింగ్ ఇచ్చి హెచ్చరించినట్లు తెలిపారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల్లోని ఇరవై మూడు సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో తెలంగాణ ఏసీబీ అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించి పలు అవకతవకలను గుర్తించారు. కార్యాలయాల నుంచి భారీ మొత్తంలో లెక్కల్లో చూపని నగదును ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. దాదాపు రెండు వందల ఎనభై తొమ్మిది రిజిస్టర్డ్ పత్రాలు సంబంధిత వ్యక్తులకు అందచేయకుండా నిలిపివేయబడినట్లు కనుగొన్నారు. ఎటువంటి అనుమతి లేకుండా కార్యాలయంలో పనులు చక్కబెట్టుకుంటూ తిరుగుతున్న పంతొమ్మిది మంది ప్రైవేట్ వ్యక్తులను, అరవై మంది డాక్యుమెంట్ రైటర్లను గుర్తించారు. అనేక సీసీటీవీ కెమెరాలు పనిచేయడం లేదని అధికారులు గమనించారు. ఈ అక్రమాలపై ఏసీబీ తీవ్రంగా స్పందించింది. తనిఖీల్లో గుర్తించిన అవకతవకలకు సంబంధించి పదమూడు మంది సబ్ రిజిస్టర్ల ఇళ్లలోనూ సోదాలు నిర్వహించారు. వారి ఇళ్ల నుండి నగదు, నగలు మరియు ఆస్తి పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. వీటిపై పరిశీలన జరుగుతుందని ఏసీబీ అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. నల్గొండ జిల్లా నకిరేకల్ పట్టణంలోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ప్రేమకు దేశాలు అడ్డు కావని నిరూపించిన సంఘటన చోటు చేసుకుంది. కేతేపల్లి మండలం బండపాలెం గ్రామానికి చెందిన బాచుపల్లి రాజేష్, నేపాల్కు చెందిన సుజాత తప పరస్పర విశ్వాసం, ప్రేమ ఆధారంగా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని జీవిత ప్రయాణాన్ని అధికారికంగా ప్రారంభించారు. సరిహద్దులు, భాష, సాంప్రదాయాలు ఏదీ ప్రేమను అడ్డుకోలేదని ఈ జంట మరోసారి నిరూపించింది. కుటుంబ సభ్యుల ఆశీర్వాదాలు, స్నేహితుల శుభాకాంక్షల మధ్య వీరి వివాహం సంతోషకర వాతావరణంలో జరిగింది. ఈ జంటకు బంధుమిత్రుడు శుభాకాంక్షలు తెలిపారు. ఇలాంటి వివాహాలు రెండు దేశాల మధ్య స్నేహాన్ని, సాంస్కృతిక అనుబంధాన్ని మరింత బలపరుస్తాయని అభిప్రాయపడ్డారు. ప్రేమతో, పరస్పర గౌరవంతో కొత్త జీవితం ప్రారంభించిన రాజేష్, సుజాతలకు అన్ని విధాల శుభం కలగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ప్రేమకు హద్దులు లేవని నిరూపించిన ఈ జంటకు హృదయపూర్వక శుభాకాంక్షలు. తెలిసిన బంధుమిత్రుడు కొన్ని సంవత్సరాల క్రితం దుబాయ్లో పనిచేస్తున్న క్రమంలో సుజాత తపాతో పరిచయం ఏర్పడిందని, ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి ఇరు కుటుంబాల ఒప్పంతో మా వివాహం చేసుకున్నామని రాజేష్ తెలియజేశారు.
చెప్పాలా? ఏ వద్దు పారిగా.
చెప్పు చెప్పు మళ్ళీ చెప్పు.
చెప్పనా? ఓకే, యాక్చువల్గా మేము దుబాయ్లో కలిసి పని చేసినాం, సేమ్ కంపెనీలో. ఓకే, తర్వాత దాని తర్వాత ఫోర్ ఇయర్స్ తర్వాత మ్యూచువల్ అండర్స్టాండింగ్ వచ్చేసి కెనడా పోయినాం. దాని తర్వాత నకిరేకల్ షిఫ్ట్ అయ్యి పెద్దవాళ్ళందరినీ ఒప్పించేసి వాళ్ళ సహకారంతో పెళ్లి చేసుకున్నాం. Thank you.
Madam ఎక్కడ అసలు? మేడం ఎక్కడ మేడం?
నేను ఇక్కడ లోకల్ నకిరేకల్, అమ్మాయిది నేపాల్ కాఠ్మండు.
ఇవి ఇప్పటి వరకున్న bulletin updates. Keep watching Jet News. Devidas. A P కొత్త జిల్లాలు, రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుపై కసరత్తు వేగంగా జరుగుతుంది. ఇప్పటికే మంత్రివర్గ ఉపసంఘం త్వరలోనే తుది నివేదికను అందచేయనుంది. ఈ నేపథ్యంలో భద్రాచలం విలీన గ్రామాల అంశం మళ్లీ తెరపైకి వస్తుంది. ఐదు విలీన